పెళ్ళి. పెళ్ళంటే సందడి. పెళ్ళంటే సంతోషం. ఒక మగవాడు, ఒక ఆడది ముఖ్యమైనవాళ్ళు. కొంత తంతు, కొంత వేడుక, కొంత విచారం. పెళ్ళంటే తెలియని వాడెవ్వడు? అయినా పెళ్లి సంగతి తెలిసినవారు చాలా తక్కువ అని అంటే సాహసంలాగా కనపడుతుంది. సృష్టి ఆరంభం దగ్గర నుంచి ఇప్పటికి ఎన్ని పెళ్ళిళ్ళు జరిగుంటాయి? దేవతల పెళ్ళిళ్ళ సంగతి వదిలిపెట్టినా కొన్ని కోటానుకోట్లు జరిగుండాలి. ఇప్పటికీ ప్రతిరోజూ వందల వేల పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి ప్రపంచమంతటా. పెళ్ళిళ్ళు చేసుకుని జీవిస్తున్న వారు ఉండనే ఉన్నారు. పెళ్లి చేసుకుని వియోగంలో పడ్డవారు మళ్లీ పెళ్ళిళ్లకు తలపడుతున్నారు. పెళ్లి కాని వాళ్ళు పెళ్ళిళ్ళ కోసం తొందరపడుతున్నారు. చూడగా చూడగా ప్రపంచం అంతా పెళ్లి కోసమే బతుకుతున్నట్టు కనిపిస్తుంది. అలాంటప్పుడు పెళ్ళంటే తెలిసిన వాళ్ళు చాలా తక్కువంటే సాహసం కాదా? అవును. సాహసం కావాలి. అలా సాహసించి అడిగేవారు ఉండాలి. అడిగితేగాని అసలు సంగతి బయటపడదు. అడగటం అజ్ఞాన లక్షణం అన్న రోజులు పోయాయి. అటూ ఇటూ తొణకకుండా ఉంటే అంతా తెలిసిన మహామహుడు అని అనుకునే దినాలు గడిచిపోయాయి. అడిగినవాడే జ్ఞానికి ఆదరువు. చెప్పగలిగిన వాడే గొప్పవాడు. తక్కిన గొప్పతనం అంతా విగ్రహపుష్టే. అలా అడగటానికే పూనుకుంటే ప్రశ్నలు శరపరంపరలు. దీనిని పెళ్లి అని ఎందుకన్నారు? పెళ్ళంటే ఏమిటి? ఎందుకు ఆ పెళ్లి చేసుకోవాలి? పెళ్ళంటూ ఒకటి లేకపోతే కదా? దానికిన్ని లాంఛనాలు, ఆచారాలు ఎందుకొచ్చాయి? ఇలాగా వందలు వేలు అడగవచ్చును. వీటిలో అనుభవం మీద చెప్పవలసినవి కొన్ని, ఆలోచన చేసి విప్పవలసినవి కొన్ని, శాస్త్రాలు చూడవలసినవి కొన్ని, చరిత్రలు తడవవలసినవి కొన్ని. అంతా బీరకాయ పీచు. అంతేగాని సులభంగా తేలేది ఏదీ కనపడదు. దీనికి పెళ్లి అన్న పేరెందుకు వచ్చింది? కాకపోతే వివాహం, పరిణయం, కళ్యాణం ఏదైనా సరే అన్న ప్రశ్న శబ్దశాస్త్రజ్ఞులు చెప్పవలసింది. చెబుతారు కూడాను. అతికినా అతకకపోయినా కుంతిపుత్రో వినాయకః అని. వ్యుత్పత్తులు వాటి సంగతి ముందు ముందు మనం చూద్దాం. తరువాతి ప్రశ్న పెళ్ళంటే ఏమిటి? అంటే చదువుకున్న వారి భాషలో పెళ్లికి నిర్వచనం చెప్పాలన్నమాట. నిర్వచనం చెప్పటం అన్నది చాలా కష్టమైన పని. మనిషి అంటే ఏమిటి అని అడిగి నిర్వచనం చెప్పలేక చచ్చారు మహామహాపండితులు.
ఒక మహాజ్ఞాని చెప్పిన నిర్వచనం ఇంకొక సర్వజ్ఞుడు ఖండించేవాడు. ఒక పండితుడు ఇచ్చిన నిర్వచనం మరొక విద్వాంసుడు ఎగతాళి చేసేవాడు. రాత్రింబగళ్ళు మహాజ్ఞానులంతా ఆలోచనలు చేశారు. విమర్శకు తాళగలిగిన నిర్వచనం ఏదీ చిక్కలేదు. మహారాజు నిరుత్సాహం ప్రకటించారు. అంతలో ఒక మహావిద్వాంసుడు లేచి, మహారాజా, సృష్టిలో వెంట్రుకలు లేని రెండు కాళ్ల జంతువు మనిషి అని నిర్వచనం చేయవచ్చుననుకుంటాను అని అన్నాడు. మరునాడు ఒక విద్వాంసుడు ఈకలు దూసిన ఒక కోతిని తెచ్చి నిండు సభలో, ఇదిగో మహారాజా, మన మహాపండితుడు నిర్వచించిన మనిషి అని ఆ కోతిని చూపించాడు. సభ వారందరూ నవ్వి గోల చేశారు. అలాంటప్పుడు పెళ్లి అంటే ఏమిటి అన్న ప్రశ్నకు నిర్వచనం అంత సులభంగా దొరుకుతుందా? దొరకదు. ఎందుచేతనంటే ఈ పెళ్లి అన్నది ప్రపంచంలో ఒక దారినా ఒక తెన్నునా ఉన్నట్టు కనపడదు. ఇంతెందుకు, శ్రీరాముడి కాలం నుండి శ్రీకృష్ణుడుండిన కాలంలో పెళ్లిళ్లు చేయించిన మహామహులను, పెద్ద పెద్ద పురోహితులను ఒక్కసారి పిలిచి ఇప్పుడు జరుగుతున్న మన పెళ్లిళ్ళు చూడమనండి. కడుపులు చెక్కలైనట్లు నవ్వనైనా నవ్వుతారు, కళ్ళు చెవులు మూసుకొని ఏకాఏకిని తిరుగు ప్రయాణానికి బండి కట్టించనైనా కట్టిస్తారు. ఇది కూడా పెళ్ళేనా అన్న మాటే వాళ్ళ హృదయాలలో మారు మ్రోగుతూ ఉంటుంది. అన్ని వ్యత్యాసాలతో ఉన్నప్పుడు పెళ్ళంటే ఏమిటో చెప్పమంటే ఎవడితరం? మనం చెప్పగలమా? పెళ్లి చేసుకొని గౌరవంగా బతుకుతున్నట్టు కనపడే వాళ్ళని ఒక్క పది మందిని రహస్యంగా అడగండి, పెళ్ళంటే ఏమిటి అని. పది మంది పది రకాలుగా బదులు చెప్పకపోతే ఇది ప్రపంచమే కాదు. ఒకడి దారి ఒకడిది కాదు. ఒకతి అనుభవం ఇంకొకతిది కాదు. చేతులారా మెడకు ఒక బండ కట్టుకోవటమే పెళ్లి అంటాడు ఒకడు. కామభోగాలకు ఇతరులకు ఎలాంటి హక్కులు లేకుండా గుత్త తీసుకోవటం అంటుంది ఒకర్తె. ఇష్టం ఉన్నా లేకపోయినా ఇల్లు గడుపుకోవటం అంటుంది ఒకర్తె. పగలంతా పరమచాకిరీ, రాత్రంతా రాద్ధాంత రణరణలు పెళ్లి అంటాడు ఒకడు. ఇంటి పేరు నిలబెట్టుకోవడానికి ఇదొక సాధనం అంటాడొకడు. స్వర్గారోహణకు పెళ్లి ఒక నిచ్చెన అంటాడొకడు. సాంప్రదాయం అంటుందొకర్తె. అదొక సందడి అంటుంది ఒకర్తె. ప్రశ్న కఠినమైనదే. ఇంత వేగంగా ఆ ప్రశ్నను అడగడం ధర్మం కాదు. ముందు ముందు అడగక తప్పదు. పెద్దలు పెప్పెప్పా మెమ్మెమ్మే అనక తప్పదు. ఇప్పటికి మాత్రం తక్కిన ప్రశ్నలను గురించి ఆలోచించవచ్చును. ఒక్క మాట మాత్రం మరిచిపోకూడదు. ప్రపంచం విశాలం. ఒకచోట ఉన్నట్టే మరొకచోట ఉండదు. కాలం నిరవధి. దీనికి ఆది అంతమూ లేదు.
మొన్న నున్న మోస్తరు ఈ వేళ లేదు. ఈ వేళది రేపుండదు. సత్యం తెలుసుకోవాలి అంటే పూర్వ నిశ్చయాలు, దురభిమానాలు కొంచెం దూరంగా ఉంచాలి. నిష్కల్మషంగా సంగతులు వినాలి. ఆ పైన విమర్శించాలి. వినదగునెవ్వరు సెప్పిన విననంతనే వేగపడక వివరింపదగున్. కనికల్ల నిజము తెలిసిన మనుజుడపోనీతిపరుడు మహిలో సుమతీ.